హాయ్ అండి. శ్రావణ మాసం వచ్చింది కదా! కంపల్సరీ నేను కాసు కొనుక్కుంటాను. అందుకని షాపింగ్‌కైతే ఎళ్ళాను. ఇక్కడ ఇది చంద్రహారం అనమాట. ఎంతమందికి ఐడియా ఉందో కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఓల్డ్ ఏజ్‌లో మన అమ్మ వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళకి ఉండేది. ఇప్పుడు మళ్ళీ కొంచెం ట్రెండింగ్‌లోకి వచ్చేసిందనమాట. ఎప్పుడైనా ఓల్డ్ డిజైన్స్ అన్నీ ఓల్డ్ అయిపోతాయి అనుకుంటాం. కానీ అవి మళ్ళీ ట్రెండీగా అయితే వస్తాయన్నమాట. కాసుల పేరు కూడా అలానే అనుకున్నాము. ఇది చూసారు కదా! ఇది 60 గ్రామ్స్ ఉందనమాట. అప్రాక్సిమేట్‌గా 3,00,000 అబోవ్ పడుతుంది. నేను జస్ట్ ఏదైనా ఒకటి కావాలి అనుకుంటే ఎస్టిమేషన్ అయితే ఏయించుకుంటాను. దానికి తగ్గట్టు స్కీమ్ గాని అట్లా ప్లాన్ చేసుకోవచ్చు అనేసి. ఇంకా ఇక్కడైతే నేను శ్రావణ మాసం రింగ్ అవి తీసుకున్నాను కదా! అది ఫుల్ వీడియో అయితే అప్‌లోడ్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా! ఇది కూడా నేను ఒకసారి ఎవరికైనా ఐడియా వస్తుంది కదా అని చెప్పి లైట్ వెయిట్‌లో చాలా హెవీగా అయితే కనిపిస్తుంది. 100 గ్రామ్స్ ఉంది మొత్తం టోటల్ సెట్. చాలా బావుంది. వీడియో గాని నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.